యేసయ్య నామములో సహోదరి సహోదరులకు నా శుభవందనములు. ఈరోజు బుధవారం నాలుగవ తారీఖు మార్చి మూడవ నెల రెండు వేల ఇరవైవ సంవత్సరం. ఈ దిన దేవుని వాక్కు, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీయు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా వచ్చి విందాం. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కాని అప్పు చేయవు. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రభువునందు సహోదరి సహోదరులారా, నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఈ వాక్య నెరవేర్పు కొరకు దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి కొద్ది నిమిషాలు ప్రభు యొక్క కృప కొరకు కనిపెడుతూ నాతో కలిసి చిన్న ప్రార్థన చెయ్యి. ప్రార్థన. సర్వ సృష్టికి కారకుడా మీకు వందనాలు. ఈ దినం మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు వేలాది స్తుతులు సమర్పించుకుంటున్నాను. ఎందరైతే ప్రభు ఈ వాగ్దానం చూస్తున్నారో వారి జీవితాల్లో ప్రభు నూతనమైన అద్భుతమైన నీ అమూల్యమైన కృపను విస్తరింపజేసి నీ కృపకు పాత్రలు అవునట్లుగా ప్రభు వారి చేతులు నింపి మహిమను పొందుకునమని, వారే పని తలపెట్టినను ఆ పనిలో నీ కృపను గ్రహించి నడిపించమని అతి శ్రేష్ఠుడు అద్వితీయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి ఉన్నతమైన నామములో ఈ విన్నపములన్నీ కూడా మీ పాద సన్నిధికి చేర్చుకుని నీ దీవెనల చేత ప్రభువ నీ బిడ్డలను బహుగా ఆశీర్వదించి ఈ వాగ్దానానికి వారసులగునట్లు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ఈ మా పరిచర్య కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకానికి తెచ్చుకోండి. మీ కొరకు, మీ కుటుంబముల కొరకు అనుదినము ప్రభువు సన్నిధిలో ప్రార్థిస్తూ ప్రభు యొక్క సేవలో మీ సహోదరి యేసయ్య దీవెన ఆశీర్వాదములు మీకు ఎల్లవేళలా కలుగునుగాక. ఆమెన్, ఆమెన్.
ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు, నా దోషము భరించి నా పాపము క్షమించి నన్ను నీలా మార్చుటకు కలువరిలో మరణించి ప్రేమించే ప్రేమామయుడా, మీ ప్రేమకు పరిమితులేవి. కృపచూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు, ఏ పాటిదాననయా.